Presenting pure moonga crepe silk sarees. And ఈ శారీ ఆల్ ఓవర్ మనకి హైలైట్ ఏంటంటే అండి డిజైన్ అండి. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా ఫ్లోరల్ బూటీస్ వస్తుందండి. And one more special attraction ఏంటంటే ఈ సర్కిల్ మోటివ్స్ అండి. ఈ మోటివ్స్లో కూడా మనకి బర్డ్స్ వచ్చాయి. బర్డ్స్లో కూడా మనకి మల్టీ కలర్ మీనా వేవింగ్తో హైలైట్ చేశారు విత్ కాంట్రాస్ట్ కంచి బోర్డర్స్ అండి. బోత్ సైడ్స్ కూడా మనకి Kanchi borders including designer tassels. And let me show the pallu for this beautiful saree. And pallu వచ్చేసరికి మనకి మీనాకారి, రిచ్ మీనాకారి వేవింగ్ పళ్ళు ఇన్ ట్రయాంగిల్ డిజైన్ అండి. ట్రయాంగిల్ డిజైన్లో ఫ్లోరల్తో డిజైన్ చేయడం జరిగింది. Have a closer look. And colour వచ్చేసరికి మనకి వైన్ కలర్ అండి, చాలా ప్రెట్టిగా ఉంది. And blouse contrast plain blouse with border. ఇవి వచ్చి మనకి చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయండి. పర్ఫెక్ట్ ఫర్ ఫంక్షన్ వేర్ అని చెప్పచ్చు. And all over the saree మనకి ఇలా వస్తుందండి.